క్షీరసాగర మథనం దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని చిలికిన పౌరాణిక గాథ. ఇది అందరికీ తెలిసిన కథే. సముద్రాన్ని చిలికి అమృతాన్ని సాధించిన కథ. అమృతంతో పాటు విషం కూడా వచ్చింది కదా. లక్ష్మీదేవి కూడా ఉదయించింది. ఇంకా బోలెడు వస్తువులు బయటకొచ్చాయి. సముద్రాన్ని చిలికితే ఇవన్నీ వచ్చేస్తాయా? అసలు పాల సముద్రం అనేది ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? సముద్ర మథనం అనేది అది కేవలం కథ, కల్పన, పుక్కిటి పురాణమా? పాల సముద్రం దేనికి సంకేతం? మథనం వెనుక దాగి ఉన్న రహస్యమేమిటి? పాల సముద్రంలో ఆదిశేషువు తల్పంపై విష్ణుమూర్తి శయనించి ఉంటాడా? అదే వైకుంఠం అని అంటారు. ఆ సముద్రాన్నే దేవతలు రాక్షసులు చిలికారు. ధన్వంతరి అమృతాన్ని తీసుకువచ్చి అందించాడు. మన పురాణాల్లో ఫుల్ క్రేజ్ ఉన్న కథ ఇది. ఇక ఒక విధంగా చెప్పాలంటే ఇది సోషియో ఫ్యాంటసీ టైప్లో ఉండే పురాణ కథనం. పాలసముద్రం విష్ణుమూర్తి నివాసం, అదే వైకుంఠం. ఈ సముద్రంలోనే అమృతం దాగి ఉందని బద్ధ శత్రువులైన దేవతలకు దానవులకు తెలిసింది. దాన్ని ఎలాగైనా సాధించటం కోసం ఇద్దరు చేతులు కలిపారట. అటు తన నివాసమైన క్షీరసాగరాన్ని చిలికేందుకు విష్ణువు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఇంకేం, సముద్ర మథనం మొదలయ్యింది. Mathana Marmam లో ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఉపయోగపడ్డాయి. కవ్వం మందర పర్వతం, తాడు వాసుకి, తాబేలు విష్ణువు, వాసుకి తలపై రాక్షసులు, తోక వైపు దేవతలు అంతా కలిసి సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. పర్వతం సముద్రంలో మునిగిపోకుండా కూర్మావతారంలో విష్ణువు దాన్ని మోశాడు. సముద్రాన్ని మదిస్తున్న కొద్దీ లోపలి నుంచి ఒక్కొక్కటి బయటకొచ్చేస్తున్నాయి. ముందుగా వచ్చింది కాలకూట విషం, హాలాహలం. దీంతో దేవతలు రాక్షసులు అల్లాడిపోయారు. చివరకు మహాశివుడు కరుణించి ఆ విషాన్ని తన కంఠంలో పదిలపరుచుకుని నీలకంఠుడయ్యాడు. సముద్రం నుంచి అమూల్యమైన మణిరత్నాలు బయటకొచ్చాయి. జీవజాలం బయటకొచ్చింది. సముద్ర మథనం నుంచి బయటకు వచ్చినవి సూరభాండం, కౌస్తుభము, ఉచ్చైశ్రవము, ఏడు తలల గుర్రం, ఐరావతం, పారిజాతం, కల్పవృక్షం, కామధేనువు, అప్సరసలు, రంభ, మేనక, ఊర్వశి తదితరులు, లక్ష్మీదేవి, చంద్రుడు, ధన్వంతరి, అమృతం. సముద్రాన్ని చిలికిన కొద్దీ చాలా వస్తువులు బయటకొచ్చాయి. వీటిని దేవతలు రాక్షసులు ఎవరికి వారు కావలసినవి కోరుకుని మరీ పంచేసుకున్నారు. అమృతం దగ్గరకు వచ్చేసరికి పేచి వచ్చింది. మరణం లేకుండా చేసే మందు కాబట్టి అది మాకంటే మాకని గొడవ మొదలైంది. విష్ణువు మోహిని అవతారం ధరించి అమృతాన్ని దేవతల పరం చేశాడు. ప్రపంచంలో కనీవిని ఎరుగని రత్నాలు, ఐశ్వర్యం, జంతువులు, అప్సరసలు, అమృతం ఎన్నని చెప్పేది? ప్రపంచం అప్పటి వరకు ఊహించినవి, ఆలోచించినవి, కనీవిని ఎరుగనివి అన్ని సముద్ర గర్భంలోంచి బయటపడ్డాయి.
దేవతలకు రాక్షసులకు అంతులేని సంపద లభించింది. ఏమిటి విచిత్రం? ఎలా సాధ్యపడింది? అసలు పాలసముద్రం అనేది ఉందా? ఉంటే అందులో ఇన్ని సంపదలు దాగి ఉన్నాయా? క్షీరసాగరాన్ని చిలికిన కొద్దీ అందులోంచి అనేక వస్తువులు బయటపడ్డాయి. సముద్రం నుంచి పుట్టిన ప్రతి వస్తువు ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. అమృతం పుట్టిన చోటే విషము పుట్టింది. ఏనుగు వచ్చిన దగ్గర నుంచే గుర్రము వచ్చింది. కళ్ళు అని మనం వ్యవహరించే సుర పుట్టిన చోటే కామధేనువు పుట్టింది. వైద్యానికి ఆద్యుడు ధన్వంతరి ఇందులోంచే పుట్టుకొచ్చారు. విషాన్ని శివుడు హరించాడు. ఆయన లయకారుడు. అది ఆయన వల్ల మాత్రమే జరిగింది. అమృత మృత్యువును హరించేది. అది దేవతలకు దక్కింది. సురభాండం తామసానికి సింబల్, కిక్కెక్కించేది. దీన్ని రాక్షసులు ఏరికోరి తీసుకున్నారు. గుర్రం స్పీడ్కు సింబల్, అది కూడా ఏడు తలలు కలిగింది. ఆలోచనలు పక్కన పెట్టి ఆవేశానికి తావునిచ్చే జంతువు. ఇది బలిచక్రవర్తికి వెళ్ళింది. ఏనుగును ఇంద్రుడు స్వీకరించాడు. ఇది నిదానానికి, ప్రశాంతతకు ప్రతీక. దేవతలు, రాక్షసులు మన పురాణాల్లో కథలన్నీ వీటి చుట్టూనే పరిభ్రమిస్తుంటాయి. దైవదానవ కాన్సెప్ట్ మనుషుల్లో గుణాలకు సింబల్. మంచివారు దేవతలు, చెడ్డవారు రాక్షసులయ్యారు. ఇవన్నీ కూడా ప్రతీకాత్మలే. మనకు అర్థమయ్యేందుకే దేవరాక్షస రావణ పుట్టింది. ఇక్కడ కుల గణాంకాలు వర్తించవు. కేవలం మంచి చెడు మాత్రమే ప్రమాణాలు. సముద్ర మథనం నుంచి వెలువడ్డ వస్తువుల్లో కూడా సమాజానికి మంచి చేసే వస్తువులు దేవగణానికి, చెడు చేసే వస్తువులు రాక్షస గణానికి వెళ్లిపోయాయి. కౌస్తుభం వంటి మణిమాణిక్యాలు ఐశ్వర్య దేవత లక్ష్మీదేవి విష్ణుమూర్తి చెంత చేరటంలో కూడా లాజిక్ ఉంది. విష్ణుమూర్తి స్థితికారుడు, అంటే ఈ విశ్వాన్ని పరిపాలించేవాడు. పాలకుడికి అడ్మినిస్ట్రేషన్ పరంగా సిరిచెంత ఉండటం అవసరం. అందుకే లక్ష్మీదేవిని నారాయణుడు స్వీకరించాడు. వాస్తవానికి క్షీరసాగరం అన్న కాన్సెప్ట్ చాలా గొప్పది. దాన్ని మించింది సముద్రం. ఈ సముద్ర గర్భంలో మనకు తెలియని మరో ప్రపంచం ఇమిడి ఉంది. అది గొప్ప గొప్ప సైంటిస్టులకు అంతుపట్టని ప్రపంచం అది. క్షీరసాగరం, పాలసముద్రం, విష్ణుమూర్తి దగ్గర సముద్రమంతా పాలున్నాయట. పాలకు మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం విడదీయలేం. మనిషికి రోజు అత్యంత అవసరమైన పౌష్టికాహారంలో పాలే ప్రధానం. ప్రత్యక్షంగా పరోక్షంగా పాలతో మనిషికి ఉన్న ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. విష్ణుమూర్తి పరిపాలకుడు కాబట్టి మనిషి ప్రధాన అవసరమైన పాలసముద్రం ఆయనకు నివాసమని ప్రతీకాత్మకంగా చెప్పుకొచ్చారు. పాలసముద్రం మాటలా ఉన్న సముద్రం అనేది భూమి మనుగడకే ముఖ్యమైంది. భూమిపై మొత్తం 71% సముద్రమే ఉంది. అంటే మూడింట రెండు వంతులు ఉప్పు నీటితో కప్పేసి ఉందన్నమాట. భూగోళంలో కేవలం 29% మాత్రమే మనిషి తన మనుగడకు ఉపయోగించుకుంటున్నాడు. సముద్రం అవతల భూమిపై ఎంత ప్రపంచం ఉందో అంతకు 2 రెట్లు కొత్త ప్రపంచం సముద్రం లోపలి భాగంలో ఉంది. అనేక జీవరాశులు, మొక్కలు, రాళ్లు, రత్నాలు సముద్రంలో లభించేవి. ఇప్పటికీ సముద్రం లోతుల్లో లోతుల్లో ఏమున్నాయన్నదే మనిషి పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు.
భూమి మీద 7 మహాసముద్రాలు ఉన్నట్టు పురాణాలు చెబుతున్నాయి. కానీ శాస్త్రీయంగా మహాసముద్రాలు 5. వాస్తవానికి ఈ 5 మహాసాగరాలు కలిసి ఉన్న వ్యవహారికంగా వాటిని 5గా విభజించారు. అవే అట్లాంటిక్, ఆర్కిటిక్, పసిఫిక్, హిందూ, దక్షిణ మహాసముద్రాలు. ఈ 5 మహాసముద్రాలు భూమిని కవర్ చేస్తున్నాయి. డీప్ బ్లూసీలో మనకు తెలిసింది కేవలం చేపలు, షార్క్లు, తిమింగలాల వంటి పెద్ద జలచరాలు, చెట్లు, చేమలు, ముత్యములు తయారు కావటం లాంటి చాలా చిన్న చిన్న అంశాలే. కానీ లోపలికి వెళ్తున్న కొద్దీ రోజుకో కొత్త ఇన్వెన్షన్ జరుగుతుంది. అండర్ వాటర్ నగరాలే బయటపడుతున్నాయి. మణులు, మాణిక్యాలు దొరుకుతున్నాయి. నల్ల సముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో ఇటీవల అన్వేషణలో అరుదైన వస్తువులు లభించాయి. క్షీరసాగర మథనం అన్నది అచ్చంగా దీనికి ప్రతీక. సముద్ర గర్భంలో ఉన్న అనేక వస్తువుల గురించి మనవాళ్లు వేల ఏళ్ల నాడే పరిశోధనలు చేశారనటానికి క్షీరసాగర మథనం ఒక ప్రతీక. ఓషనోగ్రఫీ గురించి మన పూర్వీకులు చక్కని అవగాహన ఉంది. సముద్ర గర్భంలో ఏముంది, అందులో దాగిన రహస్యాలను ఛేదించడంలో మన వాళ్ళు సక్సెస్ సాధించారనటానికి సముద్ర మథనం ఒక తార్కాణం. మనకు తెలిసింది చాలా కొంచెం. సముద్రం గురించి మనకు తెలియంది సముద్రమంతా. దాని గర్భంలో చాలా విశేషాలున్నాయి. అసలు భూమి మనుగడే సముద్రంపై ఆధారపడి ఉంది. సముద్రం లేకపోతే, ఉప్పునీటి అండ లేకుంటే భూమి చచ్చిపోతుంది. అందుకే సాగరాన్ని క్షీరసాగరంగా పిలిచారు. దాన్ని మధించిన కొద్దీ మన కోసం కొంచెం కొంచెం అపూర్వ శక్తి సంపదను అందిస్తుంది. సముద్రం 36 కోట్ల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన మహాజలరాశి. 1300 మిలియన్ క్యూబిక్ మీటర్లు, 12,430 అడుగుల లోతైన జలం. మహాసముద్రాలు 5 చెప్తారు. కానీ ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉంటాయి కాబట్టి దీన్నంతా ప్రపంచ మహాసముద్రంగానే పిలవాలి. సముద్రంపై ప్రయాణం మనిషికి చాలా కాలం క్రితమే తెలిసిన విద్య. కానీ సముద్రం లోతుకు అట్టడుగుకు వెళ్లటం మాత్రం 1960లోనే సాధ్యపడింది. ఇప్పటికీ సముద్రాంతర తలంలో ఏముందో తెలియనేలేదు. ప్రస్తుతానికి సముద్రం నుంచి మనకు తెలిసింది మత్స్య సంపదను కొల్లగొట్టడం, సముద్ర గర్భంలో నూనె, సహజ వాయువు, ఇతర ఖనిజ సంపదను కనుగొనడం. ఈ సహజ వాయువునే మనం ఇంధనంగా వినియోగిస్తున్నాం. సముద్రం భూమి వాతావరణాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మనకు సమయానికి ఋతుపవనాలు రావాలంటే సముద్రమే ఆధారం. భూమిపై ఉష్ణోగ్రతను సముద్ర జలాలు ప్రభావితం చేస్తాయి. భూమి ఎక్కువగా వేడెక్కకుండా నియంత్రిస్తాయి. వాతావరణాన్ని కలుషితం కాకుండా కొన్ని విషవాయువులను కూడా సముద్ర జలాలు పీల్చేసుకుంటాయి. అదే సమయంలో తుఫానులు, ప్రకృతి విపత్తులకు ఇవే కారణమవుతాయి. సముద్రం లేకుంటే భూమికి ఎలాంటి అస్తిత్వము ఉండదు. అంటే మనిషి జీవనానికి సముద్రం మూలాధారం. హిందూ మైథాలజీ ప్రకారం ఈ జీవరాశి జీవనానికి విష్ణుమూర్తి పాలకుడు. ఆయన నివాసం ఈ క్షీరసాగరమే. మన పురాణాల్లో నారాయణుడి కథనంలోని వాస్తవ ప్రతీక ఇదే. పరిపాలన దాపరికం లేకుండా ఉండేందుకు సింబల్ తెలుపుతూ పాలన సింబాలిక్గా తీసుకుంది ఇందుకే. అన్ని రంగులు తెలుపు నుంచే వచ్చినట్లు సముద్ర జలాల నుంచే మనకు అన్ని వస్తున్నాయి. ఋతుపవనాల నుంచి వర్షాలు, వర్షాల నుంచి పంటలు, పంటల నుంచి ఆహారం, ఇలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న అంశాలే. సాగరాన్ని మధించడం అంటే ప్రజాపాలనను మధించడమే అనే అర్థం.
మందరగిరి లాంటి మొద్దు వ్యవస్థను మోస్తున్న పాలకులకు ప్రజలు తోడుగా నిలిస్తే ఆ పాలనా మథనం వల్ల వచ్చే ఫలితాలను ప్రజలంతా సమానంగా పంచుకునే అవకాశం లభిస్తుంది. ప్రజా సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు పంచి ఇచ్చినట్లే ఇది కూడా రాజు ప్రజలను సక్రమంగా పరిపాలించి సత్ఫలితాలను ప్రజలందరికీ పంచి ఇవ్వటమే క్షీరసాగర మథనంలోని మర్మం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.